సినిమాల పరంగా అయితే Tollywood నుంచి పాన్ ఇండియా మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్న హీరోల జాబితాలో Allu Arjun ఖచ్చితంగా నిలుస్తాడు. ఎలాంటి రాజమౌళి మార్కు లేకుండా తన స్టామినాతోనే అంతా సొంతం చేసుకున్నాడు. కానీ Allu Arjun కొన్ని చర్యలు మాత్రం ఇప్పుడు Controversy కి దారితీస్తున్నాయి. కొన్ని వారాల క్రితమే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విషయంలో జరిగిన రచ్చ తెలియంది కాదు. దీనిపై స్వయంగా Allu Arjun నాన్న స్టార్ నిర్మాత అల్లు అరవింద్ పవన్ దగ్గరికి వెళ్లి మాట్లాడారని కూడా కొన్ని రూమర్స్ ఉన్నాయి. కాగా ఇది ఇలా తగ్గుతుంది అనుకుంటే మరో షాకింగ్ అంశం ఇప్పుడు వైరల్ గా మారిందే. Allu Arjun కి Social media లో యమ క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. అందుకు తగ్గట్టుగానే పీఆర్ మార్కెట్ కూడా బన్నీ అండ్ అల్లు సంస్థకి ఉంది. మరి బన్నీకి ఇతర మెగా హీరోలకి ఏమన్నా పడట్లేదేమో కానీ మొన్న పవన్ విషయం అయిన తర్వాత ఇప్పుడు మెగాస్టార్ Ram Charan విషయంలో Controversy రేగిందే. తాజాగా Social media లో Ram Charan అభిమానులు Allu Arjun పీఆర్ చర్యల విషయంలో ఫైర్ అవుతున్నారు. ఇక మరింత లోతుగా వెళ్తే Allu Arjun పీఆర్ శరత్ చంద్ర తన హీరోగా Allu Arjun వరకు ఎవరైనా వస్తే నేను ఖచ్చితంగా అడ్డు పడతాను అని చెప్పాడు. ఇది బాగానే ఉంది కానీ అదే ట్వీట్లో నేను Ram Charan గారి పీఆర్లా చేయను అంటూ Social media లో ఓ హ్యాండిల్ని పెట్టి వారు Ram Charan కోసం పనిచేస్తున్నారు అన్నట్టు కమెంట్స్ చేశాడు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే అసలు ఆ హ్యాండిల్కి Ram Charan కి సంబంధమే లేదని, వారి 100 ట్వీట్స్లో ఒకటి చరణ్ మీద ఉంటే అది Ram Charan పీఆర్ అకౌంట్ ఎలా అవుతుంది అని చరణ్ ఫ్యాన్స్ ప్రశ్నలు సంధించారు. దీనితో అత్యావేశంగా ట్రిగ్గర్ చేసిన శరత్ చంద్ర ఆ తర్వాత తన ట్వీట్ ని డిలీట్ చేశాడు. దీనితో Ram Charan కి సరైన పీఆర్ టీమే లేనప్పుడు కావాలని Allu Arjun అండ్ తన పీఆర్ టీం మెగా హీరోస్ ని టార్గెట్ చేస్తున్నారా అంటూ Social media లో గట్టిగా ఫైర్ అవుతున్నారు. అసలు అక్కడ చరణ్ పేరు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని చరణ్ అభిమానుల వాదన. ఇలా మొత్తంగా అయితే మెగా హీరోల విషయంలో బన్నీ సర్కిల్స్ నుంచి పరిస్థితులు అంతకంతకు Controversy కే దారితీస్తుండగా Social media లో ఇప్పుడు చరణ్, Allu Arjun అభిమానుల నడుమ రచ్చ నడుస్తుంది. మరి ఈ విషయాల్లో Allu Arjun కలగజేసుకుని ఏమన్నా సెటిల్ చేస్తాడా లేదా అనేది మాత్రం వేచి చూడాలి.